ఫ్రెండ్స్, హైదరాబాదులో శ్రీకాంత్ కన్నుమూత. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి షేర్ చేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నగర శివారులో ఒక కానిస్టేబుల్ ఆత్మహత్యకు పాల్పడడం తీవ్ర కలకలం రేపుతోంది. 2009 బ్యాచ్కి చెందిన 42 ఏళ్ల శ్రీకాంత్ ఉప్పల్ పరిధిలోని మల్లికార్జున నగర్ ప్రాంతంలో నివాసం ఉండేవారు. అయితే ఈయన ఫిలిం నగర్ పిఎస్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. అయితే గత కొంతకాలంగా డ్యూటీకి గైహాజరవుతున్నారు. ఇంతలోనే ఆయన ఇంట్లో శనివారం ఉరివేసుకొని సూసైడ్కు పాల్పడ్డారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం స్థానిక గాంధీ ఆసుపత్రికి తరలించారు. అయితే శ్రీకాంత్ ఇటీవల ఆర్థిక సమస్యలతో ఇబ్బందులకు గురవుతున్నాడని, ఆ కారణంగానే ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చని పోలీసులకు కుటుంబ సభ్యులు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేపట్టారు. అయితే ఈ ఘటనపై ఆయన సహోద్యోగులు సహా అదేవిధంగా పోలీసు శాఖ దిగ్బంధం వ్యక్తం చేసింది. అసలు మంచి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి సూసైడ్ చేసుకోవడం ఏమిటి? ఏదైనా ఆర్థిక సమస్యలు ఉంటే కనుక తోటి ఉద్యోగస్తులకి చెప్పి ఎంతో కొంత సహాయం పొందాలి, కానీ ఇటువంటి పనులు చేయడం కరెక్ట్ కాదని తన సొంత స్నేహితులందరూ కూడా వాపోతూ ఉన్నారు. ఇప్పుడు అలా చేయడం వల్ల వారి భార్య బిడ్డలందరూ కూడా రోడ్డు మీద పడ్డారని పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా బాధపడుతుందని ఓ కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు. Thank for watching friends.